ఓం నమః శివాయ. శివరాత్రి ఈరోజు నా ఆలోచనలు, మాటలు, క్రియలన్నీ పరమశివునికి అర్పిస్తున్నాను. శివరాత్రి రోజున చేయాల్సిన ముఖ్యమైన పనులు: శివనామ స్మరణ, ఉత్తమ మంత్రాలు ఓం నమః శివాయ, మహామృత్యుంజయ మంత్రం, శివస్తోత్రాలు. ధ్యానంగా కూర్చోండి. శ్వాసపై లేదా శివరూపంపై దృష్టి పెట్టండి. రాత్రి జాగరణ శివనామ జపం చేస్తూ రాత్రి మేల్కొని ఉండాలి. అర్ధరాత్రి ధ్యానం చాలా ఫలప్రదం. దానం సేవ పేదలకు, గోవులకు, జంతువులకు సేవ ఎవరికీ తెలియకుండా చేయడం శ్రేష్టం. శివలింగానికి అభిషేకం. నీరు పోస్తే అహంకారం కరుగుతుంది, పాలు పోస్తే మనస్సు పవిత్రమవుతుంది. శివరాత్రి రోజున చేయాల్సిన ముఖ్యమైన పనులు: శివనామ స్మరణ, ఓం నమః శివాయ మనస్సును శుద్ధి చేసే మహామంత్రం. బిల్వపత్రాలు అర్పించాలి. మూడు ఆకులున్న బిల్వపత్రం మంత్రంతో అర్పించండి. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. శివుడు బయట కాదు, మనలోనే ఉన్నాడు. సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆయుష్మాన్ భవ. ఓం నమః శివాయ.